అయితే మనకి ప్రతి సంవత్సరం కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త కలలు ఉంటాయి. కొన్ని కలలు తీరని కలలుగాను, కొన్ని కలలు కొత్త సంవత్సరంలో తీరుతాయేమో అని ఆశలు కూడా మనకి ఉంటుంటాయి. అందులో పెద్దగా కలలు ఏంటంటే సొంత ఇంటి కలలు. అంటే మనకి సొంత ఇల్లు గతంలో రాకపోయినా ఈ సంవత్సరంలో వస్తుందా, ఏ దేవుడైనా అనుగ్రహించపోతాడా అనే ఆశతో ప్రతి ఒక్కళ్ళం ఉంటామన్నమాట. అయితే ఆ మన ఆశను ఈ సంవత్సరం తీర్చడం కోసం కొన్ని కొన్ని గ్రహాలు మనకి ఈ పంటను, అంటే ఈ కలల పంటను తీర్చడానికి మన దగ్గరికి వచ్చేస్తున్నారు. అంటే సొంత ఇల్లు అనేటప్పటికీ చాలా మందికి కొన్ మధ్యతరగతి వాళ్ళు కానీ, అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ డబ్బులు కూడబెట్టుకుని ఇలాంటి ఇల్లు కావాలి అని అనుకుంటూ వెయ్యి దేవుళ్ళకి మొక్కుకుంటూ గుళ్ళు గోపురాలు తిరుగుతూ వారి యొక్క ఆశలను నెరవేర్చుకోవాలని, సాకారం చేసుకోవాలని చాలా ఆశపడుతూ ఉంటారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మన సొంతిళ్ళ కలను నెరవేర్చటానికి కొన్ని గ్రహాలు వచ్చేస్తున్నాయి. ఆ గ్రహాలు ఏమిటి, ఎవరు మనకి సొంత ఇల్లు ఇస్తున్నారు, ఏ ఏ రాసుల వాళ్ళకి సొంత ఇల్లు ఇస్తున్నారు అనే అంశాన్ని మనం పరిశీలన చేద్దాము. అయితే ముందుగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ముఖ్యమైన గ్రహాల యొక్క సంచారం వల్ల సొంత ఇంటి కల వారికి నెరవేరబోతోంది. అయితే ఈ మేషరాశి వాళ్ళకి గతంలో నిర్మాణంలో ఆగిపోయినవి లేదా ఇప్పుడు కొనుక్కోవాలి అని అనుకున్న వాళ్ళకి శనీశ్వరుడి కారణంగా మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ప్రతికూలతలు ఉన్నప్పటికీ అది సహజము. ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ప్రతి ఒక్క గ్రహము కొన్ని కొన్ని ప్రతికూలతలు ఏర్పరిచినప్పటికీ కూడా కొన్ని గ్రహాల యొక్క ఆధిక్యత వల్ల మన కోరికలు నెరవేరుతూ ఉంటాయన్నమాట. అలాగే ఈ మేషరాశి వారికి శనీశ్వరుడి దయ వల్ల గృహయోగం అనేది ఏర్పడబోతోంది. చాలా ఖచ్చితంగా మీరు రాసి పెట్టుకోవచ్చు, మేషరాశి జాతకులకు గృహయోగము ఈ సంవత్సరంలో ఉండబోతోంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం వచ్చేసింది అనంగానే ప్రతి ఒక్కళ్ళలోనూ కొత్త కొత్త ఆశలతో పాటు కొత్త కొత్త కోరికలు, కొత్త కొత్త కలలు కూడా, అంటే పాత కలలను సాకారం చేసుకోవడానికి కొత్తగా ఈ సంవత్సరం కొన్ని కొన్ని డ్రీమ్స్, కొన్ని కొన్ని మోటోస్, అంటే కొన్ని కొన్ని గోల్స్ కొంతమంది పెట్టుకుంటూ ఉంటారు. అయితే వాటికి మన గ్రహాలు, మన జాతకంలో ఉండే ఆ ఫలితాలు కూడా అనుగ్రహిస్తే కనుక విశేషమైన ఫలితం చెప్పొచ్చు. కానీ ఓవరాల్గా చూసినట్టయితే కనుక గత సంవత్సరం కన్నా ఈ సంవత్సరంలో ప్రతి ఒక్క గ్రహము అంటే మనకి ఆ నవగ్రహాలు కూడా వాళ్ళ వాళ్ళ యథాశక్తి వాళ్ళు ఏమేమి చెయ్యగలరు, ఎవరెవరికి ఎలాంటి కోరికలు తీర్చగలరు అనే అంశంతో ఈ గ్రహాలన్నీ కూడా మేషం నుంచి ద్వాదశ రాశుల వరకు ఏదో ఒకటి మంచి మంచి శుభవార్తలు తీసుకురావడము, వాళ్ళ యొక్క బాధల్ని పోగొట్టడము, వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వడము, కొంతమందికి సొంత ఇల్లు కలలు నెరవేర్చడానికి శని భగవానుడు తీవ్రమైన సంకల్పంతో వచ్చేసి పన్నెండు రాసుల వారికి ఆ సొంత ఇల్లుతో పాటు ఆ వాహనాలు, వస్త్రాలు, ఇంకా ఒకటేంటి లాటరీలు, ధనప్రాప్తులు, ఇలాంటివన్నీ శని భగవానుడు మిగతా అన్ని రాసుల వాళ్ళకి సమకూర్చాడు. అయితే దానిలో మేమేమీ తక్కువ కాదు, మేం కూడా మిగతా రాసుల వాళ్ళకి, మేం కూడా అన్ని రాసుల వాళ్ళకి ప్రజలందరికీ కూడా మంచి చేద్దామని వచ్చేస్తున్నారు రాహు కేతు అన్నమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో రాహు కేతువులు ఒక ప్రతిజ్ఞ చేశాయి. ఏంటి తెలుసా? మేము ఈ కోటీశ్వరులని చెయ్యకుండా అసలు వదిలిపెట్టేదే లేదు రెండు వేల ఇరవై ఐదులో అని ప్రతిజ్ఞ తీసుకొని ఈ పన్నెండు రాశులకు కోటీశ్వరులను చేద్దాము అన్న సంకల్పంతో వచ్చారనమాట. అయితే వేద జ్యోతిష్య ప్రకారము రాహు కేతులకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. వాళ్ళని ఏమంటామంటే ఛాయాగ్రహాలని, పీడగ్రహాలని, కీడు గ్రహాలని మనకి ఒక నానుడి ఉందనమాట. కానీ అవి కూడా చాలా మంచి చేస్తాయన్నమాట. ఆ గ్రహ అధిదేవతలు కూడా ప్రజలకు మంచి చేస్తాయి. ఏదైనా కానీ మన యొక్క కర్మ బట్టే ఏ గ్రహమైనా ఉంటుందన్నమాట. అయితే ఈ నీడ గ్రహాలు లేదా అంటే కీడు గ్రహాలు అయిన ఈ రాహు కేతువులు ఆనందానికి కూడా ప్రతీకని చెప్పొచ్చు. మనం అనుకుంటాం రాహు కేతువులను తిట్టుకుంటారు, కానీ కేతువు ఆధ్యాత్మికతను ప్రసాదిస్తాడు, రాహువు సంపదను కూడా ప్రసాదిస్తాడనమాట. ఆనందంతో పాటు సంపదను కూడా ఇస్తారు. ఈ వీళ్ళిద్దరూ కలయిక అపూర్వం, అమోఘం అనమాట. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మే పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు మీనా కుంభ రాసుల్లోకి వెడుతున్నాడు అనమాట. అయితే ఈ రాహువు మీన కుంభాల్లోకి వెడుతుంటే కేతువు సింహరాశిలోకి ప్రవేశించాడు. ఈ ఇదే సమయంలో కేతువు కన్యరాశి నుంచి సింహరాశిలోకి సంచారం చేస్తున్నాడు. అయితే ఒక కేతువు సింహరాశిలోకి సంచారం చేయడం వల్ల ఈ యొక్క ప్రభావము మొత్తం అన్ని గ్రహాల మీద, అంటే అన్ని రాసుల మీద కూడా ఈ ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ కేతు సంచారము పన్నెండు రాసుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తుంది. అయితే కేతు సంచారం వల్ల కొన్ని కొన్ని రాసులకు ఆర్థిక ప్రయోజనాలతో పాటు ఆకస్మిక ధనప్రాప్తితో పాటు వస్తు వాహనాలు, తర్వాత బంగారాలు, సొంత ఇల్లు, ఇలా ఒకటేమిటి ప్రజలు ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఆనందంతో ఉండే అవకాశాన్ని మనకి రాహు కేతువులు ఈ సంవత్సరంలో ఇవ్వబోతున్నారన్నమాట. అయితే ఆ అదృష్టాన్ని అందుకునే రాసులు ఎవరు అంటే Simha Rasi వారికి కూడా వాహన యోగంతో పాటు గృహయోగం కూడా కలిసి వస్తోంది. మీరు కూడా దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోండి. ఈ రాశిలో ఉన్నవారు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నాలుగు నెలలలో మీరు ఏమైనా ఏర్పాట్లు చేసుకొని ఆ మే నుంచి జూన్ లోపల మీరు తప్పనిసరిగా సొంత ఇంటి వారయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. మీరు ఆ దిశగా ప్రయత్నాలు చేసుకోండి. దానితో పాటుగా ఈ కేతు గ్రహం యొక్క అనుగ్రహం వల్ల విదేశాలు వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళకి విదేశాలు వెళ్ళే అవకాశంతో పాటు అక్కడ వ్యాపార లావాదేవీలు ఏమైనా చెయ్యాలన్నా కానీ ఈ సమయం చాలా మంచి సమయము. కేతు యొక్క అనుగ్రహానికి ఇది మంచి శుభ సమయం అన్నమాట. దానితో పాటు నిరుద్యోగులకు కానీ, ఉద్యోగంలో స్థిరపడలేని వాళ్ళు కానీ, IT రంగం వాళ్ళు కానీ, కళారంగం వాళ్ళు కానీ, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళకి ఈ కేతు యొక్క అనుగ్రహం వల్ల అన్ని శుభ ఫలితాలే పొందబోతున్నారు. ఆ దీనితో పాటుగా వాహన యోగము, సొంత ఇంటి కల నెరవేరే యోగం కూడా, ధనయోగము కూడా గోచరిస్తోంది. అయితే మరొక విషయం ఏంటంటే వివాహం కాని వారికి, చాలా కాలంగా వివాహం అవ్వలేదు అని బాధపడుతున్న వారికి ఈ కేతు రాహుల యొక్క అనుగ్రహం వల్ల మంచి సంబంధాలు కుదిరే అవకాశం కనపడుతోంది. శుభకార్యాలు మీ ఇంట్లో చేసుకోబోతున్నారు. దానితో పాటుగా ఆ గతంలో ఏవైనా అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు కానీ, కుటుంబ పరంగా విడిపోయిన వాళ్ళు కానీ ఉన్నట్టయితే ఈ మా ఈ సమయంలో కేతు యొక్క అనుగ్రహంతో మళ్ళా తిరిగి కలుసుకునే అవకాశం కూడా ఈ కేతు మనకి అనుగ్రహిస్తున్నాడు. దీనితో పాటుగా ప్రతి ఒక్కళ్ళకి ఈ రాశిలో ఉండే ప్రతి ఒక్కళ్ళని ఈ రాహు కేతువులు వారి యొక్క అనుగ్రహాన్ని మన మీద కురిపిస్తున్నారు. దానికి మనం ప్రత్యామ్నాయంగా వారికి అనుగ్రహ అంటే కృతజ్ఞత కోసం మనం కూడా జపాలు, దానాలు, హోమాలు చేయించడము, వారి యొక్క దర్శనము అంటే రాహు కేతు దర్శనంతో పాటు వారి యొక్క విశేషమైన పూజలు కనుక చేయించుకున్నట్టయితే మరింత అనుగ్రహానికి పాత్రలు అయ్యే అవకాశం కనపడుతోంది. వీలున్న వాళ్ళు ప్రతిరోజు లేదా ప్రతి ఆదివారము నవగ్రహ ఆలయాలకు వెళ్ళి ప్రత్యేకంగా రాహు కేతువులకు మనం ఏదైనా విశేషమైన పూజలు జరిపించుకున్నట్టయితే కనుక మరింత మంచి శుభదృష్టి వారిది మన మీద పడే అవకాశం కనపడుతోంది. వారి యొక్క అనుగ్రహానికి ఈ సంవత్సరం ప్రతి ఒక్కళ్ళు మేషం నుంచి ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికీ కూడా మంచి శుభ ఫలితాలను వీరు ఇవ్వబోతున్నారు. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన శుభ ఫలితాలు. నమస్తే.